నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. బటన్ నొక్కితే కమిషన్ రావు, అందుకే చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కరు అని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బటన్ నొక్కితే కమిషన్ రావు, చంద్రబాబు నాయుడు గారు అందుకే బటన్ నొక్కరు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
ఆ వ్యాఖ్యలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు లంచాలు తీసుకుంటుండని చెప్పేదానికి ఆ మాట ఆడాడు. సరే, అంత పెద్ద మాట్లాడిన తర్వాత సమాధానం మనం కూడా గట్టిగానే చెప్పాలిగా. సో బటన్లు నొక్కితే కమిషన్లు రావు అంటే చంద్రబాబు నాయుడు గారు కమిషన్లు తీసుకుంటున్నా అన్నాడు. సో ప్రభుత్వం ఏం చేయాలంటే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి ఎక్కడ తీసుకున్నాడో చంద్రబాబు నాయుడు ఒక్కరు చెబుదూరా నాయనని కేసు ఎఫ్ఐఆర్ పెట్టాలా. ఇది ప్రభుత్వం చేయాల్సినటువంటి పని. అంత పనికి మాలిన మాట అన్న తర్వాత కూడా చేయాలా. నేను అనేది ఏంటంటే, బట్టల మాటన నువ్వు నొక్కింది ఎంత అది చెప్పమంటే చెప్పటంలే. ఇప్పుడు బటన్ నొక్కా బటన్ నొక్కా బటన్ నొక్కా అంటే ఏం బటన్ నొక్కినావు? ఇప్పుడు ఇళ్ళు పేదోళ్ళకి ఇల్లు ఇచ్చావు. ఆ పేదోళ్ళకి ఇల్లు సిమెంట్ అవుద్ది, భారతీయ సిమెంట్ అంటే నీ సిమెంట్ అమ్ముకోవటం కోసం పేదోళ్ళకి ఇల్లు అన్నావు. ఆ నొక్కేసింది ఎంత సిమెంట్లో? అది చెప్పవా? అది చెప్పడంట. సరే, బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నాడు బటన్ రెడ్డి. నేను ఇంకో మాట అంటున్నాను. ఇప్పుడు లిక్కరుకి బాటిల్ మీద ఎంత కొట్టేసి నువ్వు అంటే, ఒక మాట చెబితే ఎట్లా ఉండాలంటే బ్రహ్మాండంగా ఉండాలి. ఇసుక 750 కోట్ల రూపాయలు నేను ఖజానాకి జమ చేశానన్నావు. ఇసుక కాంట్రాక్టర్లు ఎవరు? జేపీ వెంచరోడు ఎక్కడోడు? ఇలా ఉచితంగా ఇస్తుంటేనేమో ఇసుక చెడ్డోడైండి చంద్రబాబు నాయుడు. జేపీ వెంచరు వడ్డీ. తర్వాత కేసీఆర్ పతిమా కన్స్ట్రక్షన్ అని చెప్పి కేసీఆర్తో చేతులు కలిపి ఇసుకలో దోసేసింది ఎంత? కలెక్టర్లు కూడా ముద్దాయిలుగా నిలబడారు కదా ఎన్జీటీ ముందు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ముందు ముద్దాయిలుగా నిలబడారు కదా. అంటే 11 లక్షల కోట్ల రూపాయలు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు ఇస్తే కేంద్ర రాష్ట్ర పన్నుల వాటాలు కలిపి జగన్మోహన్ రెడ్డి బడ్జెట్లో 11 లక్షల కోట్ల రూపాయలు డబ్బులు వచ్చినాయి. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగుల యొక్క వేతనాలు కాంట్రాక్ట్ లేబర్స్తో సహా కలిపి 3,30,000 కోట్లు అయితే ఈ జలగన్న ఇచ్చినటువంటి కంత్రి పథకాలు ఏవైతే ఉండయో 2,73,000 కోట్లు కలుపుకుండేళ్ళకి మనకి ఈ రెండు ఓవరాల్గా కలుపుకుంటే మనకి ఏమవుతుందంటే 6 లక్షల కోట్లు అవుతాయి. మిగతా 4 లక్షల కోట్ల డబ్బులు ఎవరు ఎత్తుకోపోయారు, ఏ దొంగలు ఎత్తుకోపోయారు, బియ్య బస్తాల మూటనే ఏ దేశం తరలిచ్చావు? ఆ 4 లక్షల కోట్ల అభివృద్ధి చూపించాలి కదా, వాటి గురించి చెప్పడు. అందువల్ల నేను అంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే డీబీటీ డైరెక్ట్ బెనిఫిటరీ ట్రాన్స్ఫర్ ఏదైందంటే ఆ పథకం ఈయన తెచ్చింది మగోడా. అందుకంటే నేను అనేది ఏంటంటే డీబీటీ ఆలోచన ఎక్కడి నుంచి పుట్టింది? ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా డైరెక్ట్ రైతులకి సంబంధించినటువంటి పథకం కింద 2000 2000 2000 వేస్తావారు. వాళ్ళు 6,000 రూపాయలు ప్రతి సంవత్సరం వేస్తున్నారుగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. అంటే ఆ డబ్బులు కూడా మోడీ ఇచ్చే డబ్బులు కూడా ఈయన ఇచ్చినట్టేనా? కాదు కదా. అందువల్ల ఏంటంటే ఆలోచన ఏంటంటే గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి కొత్తగా పెట్టిన ఒక్క పథకము లేదు. కాకపోతే పథకాలు పేర్లు మార్చి ప్రజల్ని ఏమార్చాడంతే తప్ప కొత్తగా పెట్టిన పథకాలు ఏం లేవు. గతంలో ఏముండేదంటే బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ అనేది ఒకటి ఉండేది. దాంట్లో బాగా పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువుకునే విధానం ఒకటి ఉండేది. తర్వాత ఇంకొకటి ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ పిల్లలకి స్కాలర్షిప్లు ఉండేవి, పిల్లలకి అందరికి ఇచ్చేవాళ్ళు. దాన్ని ఏం చేసినా ఇటు తిప్పారు. అర్థమవుతుందా? బాగా అర్థం చేసుకోండి. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ పిల్లలకి స్కాలర్షిప్ వస్తుండేది. ఆ స్కాలర్షిప్లకి ఏంటంటే కొంత జోడించి దాన్నే అమ్మఒడిగా మార్చారనమాట. అందువల్ల నేననేది ఏంటంటే అమ్మఒడి పథకం అనేది ఏదైతే ఉందో దాన్ని హేతుబద్ధమైనటువంటి నిర్ణయం కాదది. ప్రజలందరూ పన్నుల రూపంలో కట్టిన డబ్బుతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కట్టి తద్వారా ఏం చేయాలంటే విద్యా వ్యాప్తికి కృషి చేయాలి. అంటే ఇంటిగ్రేటెడ్ అంటే ఇంక పిల్లోని ఇంటికి పంపించకూడదు. నవోదయ స్కూళ్ళలాగా పిల్లోడు క్యాంపస్లోనే ఉండి ఇంటర్మీడియట్ దాకా వాడికి ఉచితంగా విద్య చెప్పి పంపించాలి. అది బెస్ట్ స్కీమ్ అవుతుంది. తల్లిదండ్రులకి ఏంటంటే మనం డబ్బులు ఇస్తే పిల్లల్ని బడికి పంపిస్తారు అన్నది పెద్ద బ్రహ్మ పదార్థం. నెలకు సంవత్సరానికి 12 నెలలు, 12 నెలలు అయినప్పుడు 10 నెలలు స్కూల్ జరిగింది అనుకుంటే, సెలవులు తీసేస్తే 10 నెలలు జరిగింది అనుకుంటే 300 రోజులు అంటే రోజుకు 30 రూపాయల చొప్పున మనం ఇస్తే, పోనీ 50 రూపాయల చొప్పున మనం ఇస్తే ఆటో ఖర్చులకు వస్తాయి, ట్రాన్స్పోర్టేషన్కి వస్తాయి పిల్లలకి అన్న ఉద్దేశంతో 50 రూపాయల పథకం అనేది 300 రోజులు ఇంటూ 3 5 15 సరిపోయిందిగా లెక్క. 50 రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులకు వస్తాయి అని అంటారు. అదే ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కానీ పెట్టేస్తే రాష్ట్రానికి ఎంత ఆస్తి ఏర్పాటు అవద్దో చూసుకోండి. అంటే పిల్లల్ని బడికి పంపిస్తే డబ్బులు ఇస్తామన్న నీచ నికృష్టమైనటువంటి పథకాలు రాష్ట్రానికి అవసరం లేదు. అది రాష్ట్రానికి మంచిది కాదు. అందువల్ల ఏంటంటే ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎవరు ఎన్ని చెప్పుకున్నా కూడా నాలాంటి వాళ్ళం కూడా మేము దాన్ని సమర్థించం. ఇప్పుడు 2 లక్షలు 3 లక్షలు పెట్టి ప్రైవేట్ స్కూల్లో చదివించే తల్లిదండ్రులు ఈ 15,000 ప్రభుత్వం డబ్బుల కోసం ఎదురు చూడాలా? ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో లక్ష నుంచి మినిమం వేసుకుంటే 60,000 నుంచి 3 లక్షల దాకా కట్టేవాడికే ఈ 15,000 రూపాయలు అమ్మఒడి ఎందుకు ఇవ్వాలమ్మా? అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి అమ్మఒడి ఇవ్వాలా, గవర్నమెంట్ స్కూల్లో ఉద్యోగస్తుల పిల్లలకి అమ్మఒడి ఇవ్వాలా, గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి అమ్మఒడి ఇవ్వాలా? ఇది ఎక్కడ దౌర్భాగ్యం అమ్మా? పేద ప్రజల్ని చదివిస్తాం ఉచితంగా అనే చెప్పే దాంట్లో తప్పులేదు. పిల్లల్ని బడికి పంపిస్తే డబ్బులు ఇస్తామనేది ఏంది? ఇది మంచి పద్ధతి కాదు. ట్యాక్స్ పేయర్స్ కట్టిన డబ్బు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ముఖ్యమంత్రి అయితే దోచిపెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెట్టండి, ఉచితంగా విద్యను అందించండి అనే దానికి మాత్రం ఉండాలి.
అయితే నాడు మేము బటన్ నొక్కితే పేదల ఖాతాలో 2.73 లక్షల కోట్లు జమ అవుతున్నాయి అని అన్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని?
అంటే డబ్బులు జమ అవటం అనేది ఒక వ్యక్తమ్మ, డబ్బులు వాడు ముల్లి కాదు, రాష్ట్ర ప్రజల డబ్బు. ఇప్పుడు వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులు ఎన్ని జగన్మోహన్ రెడ్డికి? ఇవాళ లిక్కర్ బాటిల్ మీద, ఒక్క లిక్కర్ బాటిల్ మీద గుర్తుపెట్టుకో తల్లి బాగా, 50 రూపాయలు నువ్వు లంచం తీసుకున్నావు తీసుకోలేదా? 220 రూపాయలు లిక్కర్ బాటిల్ అమ్మి నువ్వు, ప్రభుత్వానికి సంబంధించి 170 రూపాయలు ఇచ్చి నువ్వు 50 రూపాయలు నువ్వు తీసుకున్నావు లంచం రూపంలో తాగుబోతుడు కాడ. కాబట్టి ఆ తాగుబోతు తండ్రులకి అందరికీ నెలకు 1500 చొప్పున, సంవత్సరానికి 18,000 చొప్పున జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చారు. సో 5 సంవత్సరాలకు 90,000 వాళ్ళ రక్తాన్ని తాగి నువ్వు ఆ డబ్బులు రిటర్న్ ఇచ్చేయమని అడుగుతారు వాళ్ళు. వాళ్ళు తాగింది 170 రూపాయలు అట్టా ప్రభుత్వానికి వచ్చినాయి. ఈడు లంచం తీసుకున్నా బాటిల్కి 50 రూపాయలు చొప్పున ఈడు లంచం తీసుకున్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపకే 90,000 రూపాయలు ఇచ్చారమ్మా తాగుబోతుడు. వాటి కథ ఏంది? నువ్వు అమ్మ ఒడి కింద 15,000 ఇస్తువి, వాడు వాళ్ళ అయ్య కాడేమో నువ్వు 18,000 రూపాయలు తీసుకుంటువి. లేదు లంచం రూపంలో ఆ 170 కాకుండా, అంటే 170 రూపాయలు క్వార్టర్ బాటిల్ ఉండింటే 220 రూపాయలు అమ్మిన మాట వాస్తవం కదా. మధ్యలో 30 రూపాయలు ప్లస్ 20 రూపాయలు 50 రూపాయలు నువ్వు లంచంగా తీసుకున్నావా లేదా? అంటే అంటే డీబీటీ అనే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేది ఒక ఆలోచన చేద్దామమ్మా. సరే, నువ్వు బటన్ నొక్కితే వచ్చినాయిగా, వాళ్ళు కూడా సెల్ ఫోన్లో బటన్ నొక్కితే నీకు వచ్చే కదా డబ్బులు, ఎందుకు అడిగి నువ్వు? ఇటు బటన్ నొక్కేవాళ్ళు కదా, ఫోన్పే గూగుల్ పే అని వాళ్ళు బటన్ నొక్కితే అట్టెందుకు తీసుకోలేదు నువ్వు?
అంటే వాళ్ళు కూడా డైరెక్ట్ నొక్కేవాళ్ళు కదా. ఈ దొంగోడు ఎవరు? తాగుబోతులను అడ్డం పెట్టుకొని లూటీ చేసిన లఫూట్గాళ్ళు ఎవరు? ఇవాళ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి దానికి కర్త కర్మ క్రియ అని తేలేళ్ళకే ఇప్పుడు గుమ్మడికాయల తోడ ఏ అంటే రౌడీయిజం చేస్తావా? ఇంకా నీకు జల్లవు, రౌడీయిజం జల్లదు. ఒక బీర్ కేసు కింద, ఒక క్వార్టర్ కేసు కింద అని చెప్పి వసూలు చేసిన మాట వాస్తవం. నీ రౌడీయిజం చెల్లదురా బాయ్. ఏదన్నా ఉంటే ఎమ్మెల్యే కదా అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది తప్ప నేను అనేది ఏంటంటే దొరికిపోయిన దొంగ జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ఏంటంటే వాడి వల్ల ఏమి కాదులమ్మా, ప్రజలు బాగా విఘ్నల్లో ఉన్నారు. చదువుకున్న యువతకు ఉద్యోగాలు ఇస్తే మంచిదనేది అందరి యొక్క భావన. ఎన్ని రోజులైంది? 7 నెలలు అయిపోయింది. వీడు చేసిన విధ్వంస పాలన నుంచి రాష్ట్రం ఇప్పుడిప్పుడే ఒడ్డున పడుతుంది. వాడు ఎంత డబుల్ స్టాండర్డ్ అంటే ఈ మధ్య వాడి మనుషులు ఆర్టికల్ రాశారమ్మా. ఒక విశాఖకి రైల్వే జోన్ వచ్చింది, అంటే మన రాష్ట్రానికి ఒక రైల్వే జోన్ వచ్చింది. ఇప్పటి వరకు మనకి రైల్వే జోన్ లేదు. వాడికి డివిజన్కి జోన్కి తేడా తెలియదు. ఏంది జోన్కి? ఇప్పుడు కొత్త నినాదం ఎత్తిండమ్మా, గుంతకల్లు డివిజను విశాఖ జోన్లో కలిపారు. అంటే మన రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, జోన్ కొన్ని నిధులు వస్తాయి. ఈడేం చేసిండో బాలాజీ డివిజన్ పెట్టమని కొత్త నినాదం లేపాడు. ఇష్టం లేదంట. అంటే విశాఖపట్నం రాజధాని ఉండటానికైతే ఇష్టం, ఆడికి పోవటానికి 700 కిలోమీటర్లు అవుద్దంట రైల్వే ఎంప్లాయీస్ పోవటానికి. అంటే ప్రజలు పోవాలి విశాఖపట్నమా? చూడండి వాడి యొక్క క్రూయల్ మెంటల్ ఆటిట్యూడ్ ఎలా ఉంటుంది అనేదానికి. అంటే వాళ్ళు వ్యతిరేకిస్తారంట. రైల్వే శాఖ వాళ్ళు ఎవరు పోతారు? టెండర్లకు పోతారు. ఒకడు 10 మంది, ఒక గుప్పుడు మంది, ఒక 20 మంది, 30 మంది, వాళ్ళకంటే 700 కిలోమీటర్ల దూరం అవద్దంట. సికింద్రాబాద్ ఉంటే మంచిదంట. రాష్ట్రం బాగుపడటం జలగన్నకి ఇష్టం లేదు. అంటే ఒక జోన్ వస్తే విశాఖపట్నం జోను రాష్ట్రంలో ఉన్నటువంటి రైల్వే నెట్వర్క్నంతా విశాఖపట్నం జోన్ కింద తెస్తే బడ్జెట్లో, సెంట్రల్ బడ్జెట్లో, రైల్వే బడ్జెట్లో కొంత అలికేషన్ అవ్వద్ది, రాష్ట్రం బాగుపడద్ది. ఇప్పుడు సికింద్రాబాదు రైల్వే జోన్ తెలంగాణలో ఉండే దానికి డెవలప్మెంట్కి నిధులు వస్తాయి. రైస్కి డెవలప్మెంట్ అంటే 700 కిలోమీటర్ల దూరం ఎలా పోతారో అని అడ్డాల కోతలకు వస్తాడు. మంచో చెడో రాష్ట్రానికి ఒక జోన్ వచ్చింది కదా. నువ్వు విశాఖపట్నం రాజధాని పోతే సామాన్యుడు, అమరావతి రాజధాని తుంగలో దొక్కేసి సామాన్యుడు విశాఖపట్నం ఎలా పోతాడు? అంటే దీన్ని డబల్ స్టాండర్డ్ అనమాట. అందుకే అబద్ధాలకు ప్యాంటు షర్ట్ వేస్తే వాడే జగన్మోహన్ రెడ్డి అని నేను చెప్పగలను.
అయితే ఈ స్థాయికి పేదల ఖాతాలో అమౌంట్ పడడం మా యొక్క వైసీపీ పార్టీలోనే ఉంది అని అన్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలి సార్?
వాడు పార్టీ పేరేంది చెప్పమాను? వాడు పార్టీ పేరు ఎందుకు చెప్పడం లేదు? వాడు వాడి పార్టీ పేరే వాడికి తెలియదు. ఆ పార్టీ కూడా కొనుక్కున్న పార్టీ, వాడు పెట్టింది కాదు. తెలంగాణ బిడ్డ శివకుమార్ అని వాడు పెడితే వాడు కాడు కొనుక్కున్నాడు, వాడిని కూడా మోసం చేసిండు. అది మోసగాళ్ళకి మోసగాడు పార్టీ అది. పాప మా పిల్లోడు శివకుమార్ అని ఆ అబ్బాయి పెట్టుకున్నాడు పార్టీ, యువజన శ్రామిక రైతు పార్టీ అని పెట్టుకుంటే ఆ పిల్లోడిని జనరల్ సెక్రటరీగా పెట్టి, వీడిది కాదు ఆ పార్టీ, ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలోకి పోయి కొట్టి చూడండి ఊరన్నా, తెలంగాణ బిడ్డను మోసం చేసిండు వాడిది పార్టీ. వాడు పార్టీ పెట్టలేదు, పిండాకూడు పెట్టలేదు. ఆ పార్టీ యువజన శ్రామిక రైతు పార్టీ తొలి అధ్యక్షుడు శివకుమార్, తెలంగాణ బిడ్డది, నల్లగొండ బిడ్డది. వాడిని మోసం చేసినటువంటి దౌర్భాగ్యుడు. అందువల్ల ఏంటంటే ఇవన్నీ ఈ కలికాల జగన్నాథుడు మాటలు ఎవడు నమ్మరు. ఇంకా దాని గురించి మర్చిపోను వాడి గురించి.
Thank you sir.
నమస్తే.